తెలంగాణ రైతుల ఆత్మఘోష, వారు పడే బాధలు, ప్రకృతి కన్నెర్ర చేసిన, కరుణలేని corona మహమ్మారి భయపెట్టిన, కనురెప్ప కంటికి కాటు వేస్తే విలవిలలాడే రైతన్న బాధలు వర్ణాతీరం. చెప్పుకోలేని బాధలతో రైతుల ఘోష మా ఈ చిన్ని ప్రయత్నం చూడండి, చూసి పరిష్కార మార్గం ఆలోచించండి. నా తెలంగాణ కోటి రతనాల వీణ.
ఒసేయ్ ఒసే శాంత, నేను పొలానికి వెళ్తానా?
అరే దేఖ్ మియా, खाजा रंगैया के पास जाना है, पूरी वसूली करना है। चल।
ఒరే రంగన్న,
అయ్యా, మీరు ఇక్కడ కనుక వచ్చారా? పిలిస్తే నేను రాకపోదునా అయ్యా?
అరే ఏమిరా బాయ్, నాకు ఈ డబ్బులు నువ్వు ఎప్పుడు ఇస్తావు? నీ ఇంటికి పోతే నీ పిల్ల పొలానికి పోయిండ్రు పొలానికి పోయిండ్రు అంటారు. అసలు వడ్డీ నువ్వు ఎప్పుడు ఇచ్చేది? వడ్డీ పిల్లలాంటిది, పెరిగి పెద్దగైతుంది అది. ఎట్లా రా బాయ్?
పోయిన సంవత్సరము కరువా, ఈ సంవత్సరము corona వచ్చి పంట మొత్తం అమ్మకపోతుంది. మళ్ళీ ఆ సంవత్సరం పంట ఈ సంవత్సరం పంట రెండు పంటలు అమ్మి అసలు వడ్డీ మొత్తం కట్టేత్తయ్యా, మొత్తం కట్టేస్తా.
రంగన్న, నువ్వు నిజాయితీకి పెద్ద కొడుకు లాంటి వానివిరా. అసలు ఆరు నెలల నుండి వడ్డీ లేదు, అసలు లేదు, అసలు నా వ్యాపారం ఎలా నడవాలిరా గాడిది కొడుక.
మాట అనకు సేటు గారు, పంట రెండు నెలల్లో అమ్మి అంటే corona రోగం వచ్చింది, బయటికి పోనిత్తలేరు, పెద్ద పెద్ద సారు వాళ్ళు బయటికి పోనిత్తలేరు. తర్వాత అమ్మి నీ వడ్డీతో సాగడతా సేటు గారు. పైసల కంటే పానం ముఖ్యమని మన ముఖ్యమంత్రి కేసీఆర్ సారు, మోడీ సారు పెద్ద పెద్ద బ్యాంకులకే రుణాలు మాఫీ చేయమని చెప్పిండు. జర్రాగ సేటు జర్రాగు, నేను పంట అమ్మి మొత్తం పైసలు కడతా కదా. ఇంట్లో పిల్లోడి జ్వరం వచ్చి మందులు కొందామంటే పైసలు లేవు సేటు గారు. కొద్దిగా ఆగు, రెండు నెలలు ఆగు, నీ పంట మా పంటను తమ్మి నీకు పైసలు వడ్డీతో సహా కడతా.
అది ఏమైనా కానీ రాబాయ్, నాకీ అప్పు నువ్వు నాకీ కట్టాలి. వారం రోజులు నీకు టైం ఇస్తున్నా, లేదంటే నీకు ఊళ్ళో తీసుకుపోయి నీ ఇజ్జత్ తీసేస్తా, నీ ఇల్లు అమ్మకానికి పెట్టేస్తా. అంతే, నా డబ్బులు నాకీ కావాలి. అరే కాజా నడు, నీకు వారం రోజులు నా టైం ఇస్తున్నా, నా పైసలు వడ్డీతో సహా కావాలి, అర్థం చేసుకో.
అమ్మా భూమి తల్లి, నిన్ను నమ్ముకున్నా బిడ్డనమ్మా, నన్ను చిన్న చూపు చూడకు తల్లి, చిన్న చూపు చూడకు తల్లి.
అరే రంగా, ఓ రంగా,
సేటు గారు, సేటు గారు, దండం దండం.
ఏమైందిరా? వారం క్రితం చెప్పిన నా పైసలని పైసలే
అయ్యా ఇస్తా, పైసలు ఇస్తాయా, పైసలు ఇస్తా, పైసలు.
కాదు. అరే కాజా, సామాన్ మొత్తం లోపల నుంచి బయటకి
అయ్యా నీ దండం పెడతా, దండం పెడతా. అయ్యా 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 దండం పెడతా, దండం పెడతా, దండం పెడతా.
లేదు లేదు, నా దగ్గరికి పైసలు లేవు, వడ్డీ లేదు, అసలు లేదు. ఖాజా సామాన్ బాగా అడ్డీ లేదు, అసలు లేదు, నీకు భయం లేదురా. వారం క్రితం చెప్పిన పైసలు ఇవ్వని చెప్పి ఇచ్చినావా?
నేను పంట అమ్మలేదు సేటు, corona పాడైంది.
జాగాలాలంటే ఏమనుకుంటావురా?
సేటు పైసలు ఎటు పోతాయి సేటు?
అట్లానా?
పంట అమ్ముదామంటే ఊర్లో మొత్తం corona వచ్చి ఉన్నది, ఎవరు ఎటు పోయేటట్టు లేదు సేటు.
ఆరు నెలల నుంచి నాకు వడ్డీ లేదు, అసలు లేదు.
ఇస్తాడు సేటు.
నువ్వు కట్టావా అంటే చెప్పు. నాకు ఈ డబ్బులు రెండు రోజులు కావాలి రా భయ్, వడ్డీ అసలు కావాలి. అరే కాజా కాజా,
సర్పంచ్ అవుతున్నానని చెప్పింది. ఆపే ఆపే
ఏ రంగన్న నువ్వు బాధపడకే. అరే నువ్వు బాధపడకే, నేను సర్పంచ్ నాన్నతో మాట్లాడి పంచాయతీ ఎటు చేసి తెంపుతా నీకు. నువ్వేం బాధపడకు, ఆ సేటుతో మాట్లాడిపిస్తా సర్పంచ్ నాన్నతో. ఆయన రాకముందే చెడి చేద్దాం, బాధపడకు.
తిండికి పోయే ఆ పంట పైసలన్నీ తిండికే పోయినాయి, ఆ పోరడి పుస్తకాలే పోయినాయి. ఇప్పుడు తిందామంటే తిండి లేదా? ఓ పూట కొనప్పన్న అంబలతోటి కడుపు నింపుకుంటాను, ఓ పూట తింటా, ఓ పూట వంట. ఎట్లా బతకాలే మనం? ఎట్లా
మన పేద కౌలు రైతులకు, సన్నకారు రైతులకు ప్రతి నెల మన కేసీఆర్ సార్ ఈ raithu ఆసరా పింఛన్లకు వేస్తే మనకి ఇలాంటి ఆత్మహత్యలు ఉండయి. మన కేసీఆర్ సార్ తలుసుకుంటే అయితే ఒక మన ఇంటికి పెద్ద కొడుకు లెక్క మన కేసీఆర్ సారు ఆయన తలుసుకుంటే అవుతుంది రంగన్న.
ఎట్లా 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 మనకు పింఛన్ లెక్క మన బక్క చిక్కిన రైతులకు కూడా కేసీఆర్ ఇస్తానంట.
అదే అనుకుంటే బాగుండే, ఇస్తే బాగుండే.
ఇస్తాడా? నిజంగా అవునే, అవునవునవును. కేసీఆర్ సార్ కాక పింఛన్ లెక్క ప్రతి నెల రైతుకి ఇచ్చిందనుకో బక్క చిక్కిన రైతులకు, ఇక కేసీఆర్ దేవుడు లెక్క కొలుస్తుంది అందరం కలిసి. దేవుడే దేవుడు.
రంగన్న రైతే రాజుగా చూసుకునే ముఖ్యమంత్రి మన కేసీఆర్ ఒక్కడేనే.
అవును
ఆయన దృష్టిలో గింట ఇది పడితే ఖచ్చితంగా చేస్తాడే.
అవును అవునే అవును నిజమే.
అరే కాజా సాబ్, ఆజ్ పైసా లేనా హై రే రంగానా సే.
జరూర్ రంగన్న. అరే సేటు మళ్ళీ వస్తాడు కాదే,
అయ్యో ఎట్లా సర్పంచ్ సాబు సీనన్న చెప్పినా ఆయన నువ్వు పోయి.
సర్పంచ్ సార్ కూడా వస్తాండే, సీనానికి వస్తాడు.
జరూర్ సాబ్. వడ్డీ అసలు రెండు కూడా వసూలు కావాలిరా బాయ్ నాకు ఇయ్యాల.
సరే సాబ్,
నాకు ఈ సామాన్ అన్నా డబ్బులన్నా పైసలన్నా ఏదైనా ఏదైనా ఒకటి కావాలరా నాకు.
సరే సాబ్, మీరు ఎట్లా చెప్తే ఎట్లా సాబ్.
ఠీక్ హై? అరే రంగన్న నమస్తే సీను సర్పంచ్ సాబ్, బాగున్నారా?
నమస్తే
నమస్తే నమస్తే అన్నా, నమస్తే.
నమస్తే రంగన్న, సాయన్న బాగున్నావా?
నమస్తే సర్పంచ్ సాబ్. ఫోన్
ఆ రంగన్న ఏమైంది? ఏం సేటు సేటు వచ్చిండు సాయన్న, ఏమైంది?
సేటుకు డబ్బులు ఇవ్వాలి, లాక్డౌన్ ఉన్నది, పంట కోసి అక్కడ పెట్టిన బజారు పోదామంటే పోనిస్తలేరు, పోలీసు వాళ్ళు కొడతారు. రెండు నెలలు టైం అడుగుతాను సర్పంచ్ సార్, రెండు నెలలు టైం అడుగుతాను.
నాకు ఈ పైసలు రాయలే సాబ్.
సేటుజీ corona వచ్చి రెండు నెలలు అయింది. ఎవరైనా పని పాట పెట్టుకున్నారా? పంట నష్టము, వారికి ఇప్పుడు రైతు బంధు కూడా ఇంకా రాలేదు. ఆ ఒక రెండు నెలలు గడివి కానీ ఆయన పెద్ద మనిషి, ఊర్లో ఉన్న పేరున్న మంచి, ఆయన ఇంటి మీదకి వచ్చి ఇట్లా చేస్తే ఎట్లా సేటు?
నాకు ఆరు నెలలు అయిపోయింది సాబ్, ఆరు నెలలు వడ్డీ లేదు అసలు లేదు సాబ్.
నేను చెప్తున్నా కదా, నేను ఏటైనా ఊరికి వెళ్తా.
ఏం చెప్పినా?
సరే
సర్పంచ్ సార్ నన్ను కాపాడుతాను.
సాయన్న.
మాట్లాడింది సేట్జీ, నేను మాట ఇస్తున్నా, నేను ఊరలు పెట్టా తెల్ల కదా, రెండు నెలలు గడిపి
ठीक है साहब, सरपंच साहब చెప్పినా నేను
రాయన ఏడవకి.
ఏమైందిరా రాము? ఏమైందా? ఏమైందా? ఏమైందిరా? అయినా ఏమైంది? నా కొడుకు ఏమైంది?
ఇది ఆకలి నొప్పి రంగన్న, ఆగు. అంబలి అంబలి టైం అవుతుంది, అంబలి టైం అయింది, ఇంకా రాలే అంబలి వస్తుంది.
అయ్యో టైం ఎంత అయింది ఇప్పుడు? కోనప్పన్న అమ్మనన్న రాలేదే, కోనప్పన్న అమ్మనన్న రాలేదే, కోనప్పన్న
వస్తాను వస్తాను వస్తాను, వ్యాన్ వస్తాను వ్యాన్ వస్తాను వస్తాను వ్యాన్ వస్తాను.
అమ్మ నా కొడుకు, అమ్మ నా కొడుకు చచ్చిపోతాడు, నా కొడుకు, నా కొడుక, కొడుక రాము, కొడుక రాము, కొడుక.
ఏడవకి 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 కొంచెం అగ అమ్మ అమ్మ అగ అగ అమ్మ అమ్మ అమ్మ.
ఆకలైన టైంకు కోనప్పన్న దేవుని లెక్క అంబలు పంపుతాండే రోజు. అంబలతోటి కడుపు నిండింది.
కడుపు చల్లకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మంచిగా ఉండా, వాళ్ళ కడుపు చల్లకుండా సాటుకున్నాడు.
అలా కడుపు కాపాడాలి.
అమ్మలతో అందరు కడుపు నిండుతాడు.
ఈశ్వరా పరమేశ్వరా శివయ్య కాపాడు తండ్రి, మమ్మల్ని అందరినీ కాపాడు తండ్రి. అయ్యా శివయ్య, మా రైతుల బాధలు కూడా ఇన్నయ్యా. కేసీఆర్ సారు మా ఇంటి పెద్ద కొడుకు లెక్క రైతు బంధు పథకం పెట్టిండు, ఉచిత కరెంట్ ఇస్తాండు, నీళ్లు ఇస్తాండు, రైతుకు గిట్టుబాటు ధర కల్పిస్తాడయ్యా. అయినా కానీ పేద రైతులకు, బక్క దిక్కిన రైతులకు ఏం ఆధారం లేదు తండ్రి. ఓ పూట తింటే ఓ పూట వంటారు. వాళ్ళకు కూడా ఆసరా పింఛన్ లెక్క ఏదన్నా కల్పించేటట్లు ఆయన మైండ్ లో నువ్వు కల్పించు తండ్రి. ఆయన మైండ్ లో వస్తే చేస్తాడు. నీవు ఈ యొక్క ఆలోచన ఆయనకు వచ్చేటట్టు జరా మాకు సహాయపడు తండ్రి. ఆయన చేస్తాడు. దేవుడా, నిన్ను మేము ఎల్లవేళలా కొలుస్తూనే ఉంటాము తండ్రి, కొలుస్తూనే ఉంటాము, కొలుస్తూనే ఉంటాము.